భారీ వర్షం కురుస్తుంది. మనం చూస్తున్నాం, వరదలు పోతున్నాయి. ఈ తుఫాన్ అయితే ఇంకా 4 డేస్ ఉందని వాతావరణ శాఖ అయితే మనకు చెప్పినప్పటికీ ప్రస్తుతానికైతే మన గ్రామంలో అయితే వర్షం పడుతుంది. భారీ వర్షం కాకపోయినా మినిమం చిన్నపాటి తుంపర్ల వర్షం, మామూలు వర్షం అయితే పడుతుంది. వరద అయితే కొనసాగుతుంది. మీకు చినుకులలో కనబడుతుంది. ఇది కొంచెం ఇబ్బందికరమైన అయినప్పటికీ వర్షం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే కొంచెం వర్షం తగ్గుముఖం అయితే పట్టింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని కొన్ని చోట్ల, కానీ మన ప్రస్తుతానికైతే మనకు వర్షం అయితే మామూలు వర్షం కురుస్తుంది. ఎక్కువ వర్షం అయితే లేదు మనం చూస్తున్న ఏరియాలో. బహుశా చూడాలి, ఇంకా వర్షం అయితే ప్రస్తుతానికైతే తగ్గుముఖం పట్టింది. ఆకాశంలో కొంచెం క్లియరెన్స్ కనబడుతుంది. ఫ్రెండ్స్, చూడాలి ఇంకా ప్రస్తుతం అయితే ఎట్లా ఉంటుందో. కొంచెం అయితే వర్షం ఇంకా చాలా వరకు అయితే మొత్తం వర్షం తగ్గిందని చెప్పొచ్చు. వర్షం ప్రస్తుతానికైతే వర్షం అయితే ఏం లేదు. క్లియర్ కట్ వర్షం అయితే తగ్గింది. మళ్ళీ మరి పడే అవకాశం అయితే చెప్పలేం. ప్రస్తుతానికైతే ఓకే, వర్షం అయితే తగ్గింది, నార్మల్ పొజిషన్కి వచ్చేసింది. వర్షం పూర్తి స్థాయిలో తగ్గింది. చూడాలి మళ్ళీ వర్షం కొడుతుందా లేదా అనేది. ఏ క్షణంలో అయినా వర్షం పడే అవకాశం అయితే ఉండదని చెప్పొచ్చు. అటు కొడుతుంది, ఇటు తగ్గుతుంది. మార్నింగ్ నుంచి అయితే వర్షం లేదు. ఇప్పుడే మధ్యాహ్నం ఈ టైంకి అయితే వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. మా మిత్రుడు ఎల్లమ్మల శ్రీనివాస్ గారు కామెంట్ చేశారు. Thank you Srinivas గారు, my friend Vakeel Saab. ప్రస్తుతానికైతే ఎండ మబ్బుస్తా కనబడుతుంది. ఆ ఎండ కొంచెం ఎండ వచ్చినట్టు అనిపిస్తుంది మేఘాల నుంచి. వర్షం అయితే దాదాపుగా తగ్గుముఖం పట్టింది ఫ్రెండ్స్. మళ్ళీ కొడతా లేదని అయితే చెప్పలేము. కొంచెం ఎండ లెక్క అనిపిస్తుంది. మన క్లైమేట్ చూసుకుంటే అయితే మేఘాలు కొంచెం క్లియర్గా కనబడుతున్నాయి, తగ్గినట్టు. మళ్ళీ వర్షం కొడుతుందా లేదా అని చూడాలి. ఇది ఫ్రెండ్స్ మా ఊరి పరిస్థితి. ప్రస్తుతానికైతే మా ఊర్లో వర్షం అయితే తగ్గింది, పూర్తి స్థాయిలో తగ్గిందని చెప్పొచ్చు. మళ్ళీ వస్తుందా లేదా అని చెప్పలేం. బహుశా వర్షం వస్తే రావచ్చు. ఇది వెలిచాల గ్రామం నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా.